హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఎగ్ పులావ్ రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా తేలిక. మరి ఆలస్యం చేయకుండా ఈ ఎగ్ పులావ్ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 3 గ్లాసుల దాకా బాస్మతి బియ్యం తీసుకున్నానండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత అందులోకి వాటర్ పోసుకొని ఒకసారి బాగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అందులోకి చిటికెడంత పసుపు, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లు ఒక అర డజన్ దాకా వేసుకోవాలండి. ఈ ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి హోల్ బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే 2-3 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకుని వేసుకొని వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అందులోకి 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే పావు కప్పు దాకా పుదీనా ఆకులు, పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ టమాటోలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ టమాటో ముక్కలు కాస్త మగ్గిన తర్వాత అందులోకి 1.5 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అరకప్పు దాకా పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు మొత్తం కూడా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసేసుకోవాలి.
ఈ రైస్ని కూడా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి గ్లాసున్నర చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి రైస్ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఆయిల్తో సహా ఎగ్స్ వేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టోటల్గా 20 మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. గుమగుమలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ పులావ్ అయితే రెడీ. ఈ ఎగ్ పులావ్ని ప్లెయిన్గా తిన్నా కూడా మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే పెరుగు రైతాతో కూడా కలిపి తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా చాలా ఈజీగా చేసేయవచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.